Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం ప్రభు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 9వ కీర్తన 9, 10 వచనములు. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి నలిగినటువంటి వారికి ప్రభువు తానే మహాదుర్గము, ఆపత్కాలములలో అటి వారికి ఆయన మహాదుర్గమవుతాడట. అంతేకాక ప్రభువుని నమ్ముకొనిన వారందరినీ, యెహోవా నిన్ను నమ్మిన వారిని, నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వేమాత్రము విడిచిపెట్టేవాడవు కావు, కావున నిన్నెరిగిన వారందరూ నిన్ను నమ్ముకుందురు. మంచి వాగ్దానం, శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క స్వభావాన్ని కీర్తనాకారుడు రచిస్తూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, నీ దేవుణ్ణి ఏ రీతిగా నువ్వు గ్రహించావో, ఏ రీతిగా అర్థం చేసుకున్నావో, ఏ రీతిగా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు కొనసాగుతూ ఉన్నావో, అయితే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నలిగినటువంటి వారికి ప్రభువు మరి ఆశ్రయదుర్గము, ఆపత్కాలంలో అలాంటి వారికి ఆయనే మహాదుర్గంగా మారతాడట. అంతేకాక ఆయనకి మొరపెట్టే వారికి లేదా ఆయనను ఆశ్రయించేటటువంటి వారిని ఆయన ఏమాత్రము ఎప్పుడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక ఆయనని ఎరిగిన వారందరూ ఆయన్ని నమ్ముకుంటారంట. ఈ ఉదయకాల సమయము మన దేవుడు ఆ ప్రేమ కలిగిన యేసయ్య ఎంతో ప్రేమ కలిగిన వాడు, తన ప్రజలను ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి దేవుడు. ఆపత్కాలంలో, నలిగిన వేళల్లో, అలసిపోయిన సమయాల్లో దేవుడు మరి మనకి మహాదుర్గంగాను ఆశ్రయదుర్గంగాను, మనం పారిపోయి మరి దాచుకునే విధంగా దాగుచోటుగా మన కోసం ఉన్నవాడే మన ప్రేమ కలిగిన యేసయ్య. ఆయన అట్టివాడు కాబట్టే తన నెరిగిన వారందరూ ఆయన నమ్ముకుంటారు. దేవుని యొక్క నామం ప్రకటించబడిన చోట జనులెందుకు ప్రభువుని ఆశ్రయిస్తున్నారు, ఎందుకు ప్రభువుని నమ్ముకుంటున్నారు అంటే ఆయనను ఆశ్రయించిన వారిని ఎప్పుడూ ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. శ్రమలైన, పోరాటమైన, పాపమైన, బలహీనతలైన నీ దేవుడు ఎప్పుడూ నిన్ను తృణీకరించడు, నిన్ను త్రోసివేయడు. కానీ ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన తన యొద్దకు చేర్చుకునే దేవుడు, తనలో దాచుకునే దేవుడు, తమని భద్రపరిచే దేవుడు. కాబట్టే ఈ ఉదయకాలం కీర్తనాకారుడు ఈ మాటను రచిస్తున్నాడు. ఈ మాటని ప్రభు నీకు నాకు వాగ్దానంగా ఈ ఉదయకాలం అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీవు నమ్మినటువంటి ప్రభు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి ఈ రోజు నుంచి భయపడకు. మనుషుల యొక్క మాటలను బట్టి, నీవెదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, అవి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, కుటుంబంలో అసమాధానం ఒకవేళ ఉండి ఉండొచ్చు, వివాహం కాని స్థితో, గర్భఫలం లేని స్థితో, ఇటువంటివి ఏవైనా కావచ్చు, కానీ ఏ పరిస్థితులైనా, ప్రతికూలతలోనైనా అనుకూలతలోనైనా నిన్ను విడిచిపెట్టని దేవుడు. కాబట్టి ఆయన నువ్వు గట్టిగా పట్టుకో, ఆయనను హత్తుకొనుండు, ఆయనను ఆశ్రయించి ఉండు. నిశ్చయంగా దేవుడు నీకు దుర్గంగా ఉండబోతున్నాడు. ఇది మొదలుకొని నిన్ను ఆదరించే ఆశ్రయ దుర్గముగా ప్రభు ఉండబోతున్నాడు. ఆపత్కాలంలో నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి ఉదయకాలం మొదలుకొని శ్రమలో, కీడు, వ్యతిరేకత, పోరాటం, నిందలు అన్నిటిలో ప్రభు పాదాలు పట్టుకో. మనుషుల యొద్దకు వెళ్ళి ఏడవటం, నీ బాధను పంచుకోవటం కాదు, కానీ దేవుని యొద్దకు రా, దేవుని సముఖంలో మోకరించు, ఆయన సన్నిధిలో మొరపెట్టు, ఆయన పాదములను పట్టుకో. నిశ్చయంగా ఆయన నీకు దుర్గంగా మారబోతున్నాడు. ఆశ్రయ దుర్గంగా, మహాదుర్గంగా ఉండి నిన్ను ఆదరించబోతున్నాడు. శ్రమలన్నింటిలో నుండి నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను ఘనపరచబోతున్నాడు. కాబట్టి మరి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, సంతోషించి ప్రభునామాన్ని స్తుతించి ఈ వాగ్దానం నెత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుడు నీ జీవితంలో మహాదుర్గంగా ఉండునుగాక. ఆపత్కాలంలో నీవు మొరపెడుతుండగా నిన్ను బలపరచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరినట్లుగా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా శ్రేష్టమైన వాగ్దానము తండ్రి, నిన్ను నమ్మిన ప్రజలను విడిచిపెట్టే దేవుడో కాదని ప్రభా, అయ్యా నిన్ను ఆశ్రయించిన వారందరినీ ప్రభా నువ్వు ప్రేమించే దేవుడు కావున ప్రభా నిన్ను ఎరిగిన వారందరూ తండ్రి నిన్ను నమ్ముకొందురని, నువ్వు ఆశ్రయదుర్గంగాను మహాదుర్గంగాను మా పక్షాన ఉండేదనని ప్రభా శ్రేష్టమైన వాగ్దానం నీ ప్రజలందరి కొరకు మా నిమిత్తం మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం నలిగిపోతున్నటువంటి జీవితాలలో అయ్యా మరి ప్రభా ఆపత్కాలములను ప్రభా మరి గడుపుతున్నటువంటి నీ బిడ్డలందరి జీవితాల్లో ఇది నెరవేరి ఈ శ్రమల మధ్యలో ఆపదల మధ్యలో వారికి నీవే మహాదుర్గంగా ఉందువుగాక. వారి పారిపోయి ప్రభా నీలో దాగుకునే విధంగా అయ్యా దాగుచోటువుగా ఆశ్రయదుర్గముగా నీవే నీ ప్రజల జీవితాల్లో ఉందువుగాక. ప్రతి కీడు, నింద, వ్యతిరేకతలు, పోరాటం, అవమానం ప్రభ, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగము, గర్భఫలం లేని స్థితి, ఒంటరి స్థితి, మానసికమైనటువంటి ఇబ్బందులు, ఈ ఆపదలన్నీ వారి జీవితాల్లో ఇక తొలగిపోవునుగాక. నిన్ను వారు ఆశ్రయిస్తుంటుండగా అయ్యా వారిని విడిచిపెట్టక ఉన్నతమైన నీ కృపను వారందరి పట్ల నీవే చూపెదవుగాక. ఈ వాగ్దానం మా బిడ్డలందరి జీవితాల్లో, నిన్ను ఆశ్రయించిన మా అందరి జీవితాల్లోనూ నెరవేర్చి మీరే మహిమను పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. ఈ సంవత్సరం అంతా ప్రభా వారికి ఈ వాగ్దానం నెరవేరునుగాక. ఆశ్రయదుర్గంగా, మహాదుర్గంగా నీవే ఉంటూ వారిని బలపరచుదుగాక. గొప్ప కార్యాలు నీ ప్రజలందరి జీవితాల్లో జరిగించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మన ఆశ్రయదుర్గము మహాదుర్గమైన ప్రభు మీ అందరి జీవితాల్లో అదే రీతిగా ప్రత్యక్షమై గొప్ప కార్యాలు చేయునుగాక. Amen. God bless you. Praise the Lord.